టీమ్ ఉంది, అది కూడా అదే పని ఉంది. బెట్టింగ్ ఇట్లాంటి సోషల్ సంబంధించిన ఎట్లయినా అనైతిక కార్యక్రమాలు ఉన్నాయి కదా, వాటి మీద కూడా మనం ఫోకస్ చేసాము. సో అది కూడా పూర్తిగా పనిచేస్తుంది. అందులో ఎట్టి పరిస్థితుల్లో మన జిల్లాలో ఎటువంటి జరగకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఒకటి రాంగ్ రూట్ వెహికల్ అనేది ఒకటి మంచి కార్యక్రమం తీసుకున్నారు సార్.
ఇంకోటి రాంగ్ రూట్ చూడండి, మన ట్రాఫిక్లో కూడా మనం కొత్తగా ఒకటి స్టార్ట్ చేసాము. మనం హెల్మెట్ లేకపోతే వాడి ప్రమాదం, హెల్మెట్ లేకపోతే సీట్ పెట్టకపోతే వాళ్ళ ప్రమాదం అవుతుంది. బట్ రాంగ్ రూట్ అంటే ఎదురు రూట్ ప్రమాదం వస్తుంది. రాంగ్ రూట్ అంటే ఎదురు రూట్ డేంజరస్ డ్రైవింగ్. సో దాని సంబంధించి ఈ మధ్యలో ఫైన్ వేస్తే వాళ్ళు ఫైన్ వేస్తే దానివల్ల ఏమో కంట్రోల్ కావట్లేదు. దానివల్ల ఏం చేసామంటే మనం ఇమీడియట్గా కేసు చేస్తున్నాం, ఎఫ్ఐఆర్ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ చేస్తే కోర్టుకు పోతాం, కోర్టు శిక్ష కూడా చేస్తాం. వాళ్ళకి 3 నెలలు జైలు శిక్ష కూడా వేయచ్చు, జైలు శిక్ష ఉండొచ్చు, ఫైన్ వేసి ఏదైనా వేయచ్చు. కాబట్టి అది చాలా భయం వస్తుంది పబ్లిక్లో. సో దాని గురించి మనం ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. అదొకటి. కలెక్టర్ దగ్గర కూడా అది ఇబ్బంది ఉంది, మనం చూసారు కదా రాంగ్ సైడ్ వస్తుండే, మనం క్లియర్ చేసాం దాన్ని.
సార్.
ఇప్పుడు చూడండి ఏం చేసామంటే మనం కెమెరా పెట్టాము, పెట్టేసి బోర్డు పెట్టాము. బోర్డు పెట్టి రాంగ్ సైడ్లో పోతే 1000 రూపీస్ ఫైన్ ఆరు జైలు శిక్షణ పెట్టాము. ఇప్పుడు ఎవరు పోవట్లేదు, చూసుకుని ఇప్పుడు అక్కడే వస్తున్నారు.
అంటే జిల్లా వ్యాప్తంగా పకడ్బందీ చర్యలకు ఏమైనా ఫోర్స్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
అదే టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసాము. టాస్క్ ఫోర్స్ ఒక సీఐ ఆధ్వర్యంలో ఒక సీఐ ఒక ఎస్ఐ ఉన్నారు. దాంతోపాటు 10 మంది కానిస్టేబుల్స్ పెట్టాము. వాళ్ళంతా వీళ్ళంతా లాండ్ ఆర్డర్ వాళ్ళంతా వాళ్ళ పనిలో బిజీ ఉంటారు కదా. సో దానికోసం వీళ్ళు ప్రత్యేకంగా దానికోసమే ఏమైనా ఇల్లీగల్ థింగ్స్ చేస్తారా, ఏమన్నా పేకాలు ఆడతారా, లేకపోతే బెట్టింగ్ చేస్తున్నారా, లేకపోతే గంజాయి చేస్తున్నారా, లేకపోతే పీడిఎస్ డైవర్షన్ చేస్తున్నారా అని ప్రతి ఒక్కదాని మీద కూడా మనం ఫోకస్ చేసాము. త్వరలో రిజల్ట్ వస్తాయి. రీసెంట్గా జాయిన్ అయ్యాడు ఇన్స్పెక్టర్ 3-4 డేస్ బ్యాక్. సో ఆయన కూడా మనం పనిచేస్తున్నాడు. సో త్వరలో మంచి రిజల్ట్ వస్తాయి. మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాము. పబ్లిక్ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకా కొత్తగా కార్డన్ సెర్చ్ కూడా చేస్తున్నాం. కార్డన్ సెర్చ్ అయ్యే ఉంటుంది కదా, కార్డన్ సెర్చ్ అంటే మొత్తం మన వాళ్ళంతా ఒక గ్రామం దగ్గర పోయి మొత్తం చుట్టుముడతారు.
అవును సార్.
చుట్టుముట్టి అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎవరైనా అనుమానితులు ఉన్నారా, లేకపోతే అక్కడ ఏమైనా ఇల్లీగల్ థింగ్స్ జరుగుతున్నాయా, గంజా ఉందా, అవన్నీ కూడా చూస్తూ జరుగుతుంది. లేకపోతే దొంగ బండ్లు ఉన్నాయా, లేదంటే దొంగతనం చేసే బండ్లు ఉన్నాయా, లేకపోతే పేపర్లెస్ బండ్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా చూస్తాం, చూడడం జరుగుతుంది. రీసెంట్గా ఎక్కడ చేసాం మనం, ఇక్కడ కాలకాల్లో చేసాము, ఇక్కడ కాలకాలు చేసాము. ఎవ్రీ మంత్ 2 టైమ్స్ చేస్తాము. అక్కడ 2 టైమ్స్, ఇక్కడ 4 టైమ్స్ అవుతుంది. చేస్తే దానివల్ల కూడా భయం ఉంటుంది. ఏమన్నా దొంగలు ఉన్నా నేరస్తున్నా కూడా వాళ్ళ వల్ల మనకు తెలుస్తుంది. ఏమన్నా ఇల్లీగల్ థింగ్స్ ఉన్నా మాకు నోటీస్కి వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత నైట్ పెట్రోల్ కూడా మనం స్ట్రీమ్ లైన్ చేసాం. ఇంతకుముందు అంత బంద్ లేకుండే, నేను టూ మంత్స్ నుంచి వచ్చాను. నాకు హైదరాబాద్ అనుభవం ఉంది కాబట్టి హైదరాబాద్ సైబరాబాద్ చేశాను. ఆ అనుభవంతో ఇక్కడ కూడా స్టార్ట్ చేశాము. నైట్ పెట్రోలింగ్ ప్రతి సర్కిల్కి ఒక ఎస్ఐ ర్యాంక్ అంటాడు, మొత్తం జిల్లాకు ఒక సిఐ are DSP rank అధికారి నైట్ ఉంటాడు. ప్రతిరోజు నైట్ ఒక డిఎస్పీ are CI rank అధికారి జిల్లా మొత్తానికి ఇన్ఛార్జ్. దాంతోపాటు సర్కిల్కు ప్రతి సర్కిల్కు మనకు ఎన్ని 5 సర్కిల్ ఉన్నాయి, మీద కాకుండా 5 సర్కిల్లో 5 ఎస్ఐలు తిరుగుతుంటారు, నైట్ తిరుగుతుంటారు. మళ్ళీ పది పోలీస్ స్టేషన్కి ఒక టీం ఉంటుంది. పెట్రోలింగ్ మూడు దశలు ఉంటుంది. మూడు దశల్లో జిల్లా స్థాయి, సర్కిల్ స్థాయి, మన పోలీస్ స్టేషన్ స్థాయి తిరుగుతుంటారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో 24/7 అందుబాటులో ఉంటారు. ఫోన్ చేస్తే ఇప్పుడు నాకన్నా ఫోన్ చేసినా వాళ్ళకి చెప్తాను. నైట్ ఫోన్ వస్తే కదా, ఓ 2 గంటలకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే అది చిట్టి చూస్తే తెలుస్తుంది, ఆయన పంపించేస్తాను. పంపిస్తే ఆయన.